అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే చాలు, నేను వీక్ మొత్తం చేసిన రెసిపీస్ అన్ని తిరిగేసిద్ది మన చిన్న.
కా
దాంట్లో ఈఫా చికెన్ కానొచ్చిందంట, చేస్తావా సస్తావా అన్నట్టు కూర్చుంది. ఇప్పుడు నేను చేస్తే తిని పెడతాం కాదు, నువ్వు కూడా నేర్చుకొని ఈ రోజు మన చిన్నక్కకి ఈఫా చికెన్ నేర్పించాను.
ఉంది.
ఇప్పుడు మన చిన్నక్క మాస్టర్ chef, మా ఇల్లు ఫైవ్ స్టార్ హోటల్.
ఇను లు
పేరే కొత్తగా ఉంది కానీ ప్రాసెస్ మాత్రం చాలా సింపుల్.
పుల్
శుభ్రంగా కడుక్కున్న చికెన్ ని ఫోర్క్ తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇంకా దాన్ని మ్యాగ్నేట్ చేసుకోవటం కోసం ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కర్డ్, అలానే లెమన్ ఇవన్నీ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి.
వాలి ఇవన్నీ
ఒక థర్టీ మినిట్స్ పాటు పక్కన పెట్టాలి.
లి
ఇప్పుడు ప్యాన్ లో కొంచెం ఆయిల్ వేసుకొని చికెన్ వేసుకున్నాక మూత పెట్టకుండా టూ సైడ్స్ న మీడియం ఫ్లేమ్ లో వేపుకోవాలి. ఇప్పుడు దాని మీద క్రీమ్ కోసం రెండు ఉడకబెట్టిన కోడిగుడ్డుల్లో తెల్లసొన, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పాలు, సాల్ట్, పంచదార, ఒక టేబుల్ స్పూన్ చీజ్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు
ఇంకా దీన్ని చికెన్ మీద అప్లై చేసి టూ మినిట్స్ అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవటం.
కోవాలి. ఫైవ్.
ఫైనల్లీ టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది.
ఒక.
ఒకసారి మన చిన్నక్క మాటల్లో కూడా వినండి ఎలా ఉందో చెప్పిద్ది.
అద్భుతం, అమోఘం. చేసింది ఎవరు?
నేను.
బా ప్రశాంతంగా ఎన్ని రోజులు కన్నావు అపర్ణ? ఎప్పుడు నువ్వు తినకుండా నాకు తీసురా అని ఇప్పుడు ఫస్ట్ టైం నాది కూడా నువ్వు తినంటున్నావు చూడు, నాకు ఎంత ఆనందం అంటే.